హాయ్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఇదైతే నా మార్నింగ్ రొటీన్ బ్లాగ్ అండి. So especially today Friday. So Friday నా మార్నింగ్ బ్లాగ్ అనేది ఎలాగుంటుందో చూద్దాం. సో మార్నింగ్ లేవగానే ఇంకా యాజ్ యూజువల్ స్నానం అయిపోతా అయిపోతుంది. సో బయట అయితే గడప పూజ చేసేసుకున్నాను. So six around six ten అయిందండి టైము. సో నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సో మార్నింగ్ వ్యూ ఇలా ఉందన్నమాట. సో ఒరిజినల్ సౌండ్స్ పెట్టుంటే బాగుండేది, బర్డ్స్ సౌండ్స్, అది చాలా ప్రశాంతంగా అనిపించింది. సో అప్పుడే మనుషులు లే లేచినట్టు చిన్న చిన్న సౌండ్స్ చాలా బాగా అనిపించిందండి. సో నా మార్నింగ్ బయట పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. గడపకు పూజ చేసేసుకుని ముగ్గు అయితే పెట్టేశాను. సో ఇంకా గ్యాస్ కౌంటర్ అది నైటే క్లీన్ చేసేసాను. మార్నింగ్ ఇంకొకసారి అలా తుడిచేసి దీనికి కూడా పసుపు కుంకుమ బొట్టులు అయితే పెట్టేసుకొని ఇంకా పాలు పెట్టేశాను అనమాట కాఫీకి. సో టిఫిన్ ఏం చేద్దామా అని థింకింగ్లో ఉన్నాను, దోశనా ఇడ్లీనా ఏంటి అని. సో బాబుకి స్కూల్ ఉంది కాబట్టి హాఫ్ డేస్ అయితే ఉన్నాయండి ప్రజెంట్. సో ఇంకొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఫుల్ డే స్టార్ట్ చేస్తారు అనుకుంటా, one week after. So present అయితే హాఫ్ డేస్ ఉన్నాయి. సో పాలు అయితే పెట్టేశాను కాఫీ కోసము. సో దేవుడి దగ్గర పూజ కూడా అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఈ క్లిప్ వచ్చి లాస్ట్ టైం నేను కొన్ని థింగ్స్ తీసుకున్నాను అన్నాను కదండి, అవి అయితే దేవుడి దగ్గర పెట్టి పూజ చేసిందనమాట. సో ఇంకా ఖచ్చితంగా మనం ఏది తీసుకున్న దేవుడి దగ్గర ఫస్ట్ పూజ చేస్తాం కాబట్టి అది. సో ఇంతలో పాలు కూడా వేడైపోయాయి. సో మా హస్బెండ్కి అయితే కాఫీ పెట్టించేసాను. సో రుత్విక్ తను ఇంకా లెగలేదనమాట. రుత్విక్ని లేపాలి, ఇన్ని రోజులు హాలిడేస్ కాబట్టి కొంచెం సెవెన్ థర్టీ ఎయిట్ అరౌండ్ అలా లేచేవాడు, ఒక్కొక్కసారి నైన్ కూడా అయిపోయేది. సో ఇప్పుడు ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి ఫోర్ స్కూల్ ఉంది కాబట్టి ఫోర్ ఫైవ్ ఫోర్ డేస్ నుంచి అలాగ లేస్తున్నాడు. సో బలవంతంగా ఒక హాఫ్ అన్ అవర్ అలా స్లీపీ మోడ్లోనే ఉంటాడనమాట. సో లేచినా కూడా కూర్చొని మరీ నిద్రపోతుంటాడు. ఒక్కొక్క రోజు అయితే లేవననే ఏడుస్తుంటాడు. సో ఫైనల్గా నా పూజ కంప్లీట్ అయిపోయింది. సో టిఫిన్కి అయితే ఇంకా ఉప్మా చేద్దామని అయితే ప్రిపేర్ అయిపోయాను. చాలా రోజులు అయింది ఉప్మా ఎవరు లైకింగ్గా తినరు యాక్చువల్లీ. నాకు ఇష్టం ఉండదు, రుత్విక్ అయితే అస్సలు ఇష్టం ఉండదు. ఇంకా బలవంతంగా ఏదో కొంచెం పెడితే తింటాడు. ఇంకా మా మా ఆయన అయితే ఆప్షనల్, మూడు ఉంటే తింటారు లేదా లేదనమాట. సో కానీ ఫైనల్గా ఇంక ఉప్మా చేసి చాలా రోజులు అయింది కదా అని అయితే ఉప్మా చేద్దామని అయితే ప్రిపేర్ అయిపోయా. సో తను ఫస్ట్ అయితే తనకి కాఫీ ఇచ్చేసాను అనమాట. ఇంకా నేను టిఫిన్ సెక్షన్కి వచ్చేసాను. సో వాళ్ళు లేచేలోపు వాడికి స్నాక్స్ అండ్ టిఫిన్ రెడీగా పెట్టేశాను అనుకోండి. ఇంక వాడిని లేచి ఒక హాఫ్ అన్ అవర్ వాడు బాత్రూమ్కి బ్రష్కి ఇలా మొండికేస్తూనే ఉంటాడు. సో అప్పటికి టైం అయిపోతుంది. వాళ్ళ డాడీ అరుస్తూనే ఉంటారు, మీకు అస్సలు టైం కుదరదు, మీకు టైం సరిపోదు అని. అయినా కూడా ఇంకా మా టైం అలా లాగింగ్ అయిపోతూ ఉంటుంది.
సో టిఫిన్కి అయితే ఇంక ఉప్మా అని చెప్పి ప్రిపేర్ అయిపోయాను అనమాట. సో మార్నింగ్ అయితే చాలా ప్రశాంతంగా ఉందండి. సౌండ్స్, బర్డ్ సౌండ్స్, ఎప్పుడైనా రియల్ సౌండ్స్తో అయితే పెడతాను. చాలా బాగా అనిపించింది. మా చుట్టుపక్కల అన్నీ ఉన్నాయన్నమాట. సో బట్టలు కూడా వాషింగ్కి ఒక టూ టూ టైమ్స్ కునింది, ఒక టైం అయిపోయిపోయింది, ఇంకొక టైం పెట్టేశాను. ఉప్మా కూడా ఒక సైడ్ రెడీ అయిపోతుంది. కొంచెం ఈరోజు క్యారెట్ వేసి ట్రై చేశాను. ఇంక వాడికి కూడా కొంచెం హెల్తీగా ఉంటుంది, కొంచెం టేస్టీగా అనిపిస్తుంది అని క్యారెట్ టొమాటో వేసి చేశాను అనమాట. సో ఉప్మా అలాగ రెడీ అవుతూ ఉందన్నమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్క స్టైల్లో చేస్తాను ఉప్మా నేను. సో ముందుగా ఒకసారి వాటర్ అంతా వేడి చేసి రవ్వ వేసి చేస్తాను, ఒక్కొక్కసారి రవ్వ వేసేసి వాటర్ వేసి చేస్తాను. ఈరోజు వెరైటీగా ట్రై చేశాను అనమాట. కానీ ఫైనల్గా టేస్ట్ అయితే బాగానే వచ్చిందిలేండి. సో నా ఉప్మా కూడా రెడీ అయిపోతుంది. ఇంకా వాడికి లేపాలి, ఇంకా వాడిని లేపేదే ఉందన్నమాట. ఇంకా పెద్ద టాస్క్ వచ్చి వాడిని నిద్ర లేపడమే. అండ్ ఫైనల్గా వేడి వేడి ఉప్మా అయితే రెడీ అయిపోయింది. సో నెక్స్ట్ ఇంక బాబుని లేచి ఇంక స్నానం చేయించి రెడీ చేసి పంపించేసరికి నాకు సరిపోద్ది టైము. సో ఈలోపు ఇంక మా హస్బెండ్ కూడా లేస్తారనమాట. సో బుక్స్ అయితే ఎన్ని ఇచ్చారండి రిత్విక్కి, అరౌండ్ ట్వంటీ ప్లస్ ఉన్నాయి. సో వాటికి అన్నింటికి కూడా షీట్స్, బ్రౌన్ షీట్స్ వేసేసరికి చాలా టైం పట్టింది. సో ఇంతలో వాడు లేచా లేపన్న వెనకనే వచ్చి మళ్ళీ కిచెన్లో వచ్చి నిద్రపోతున్నాడు అనమాట. స్టూల్ మీద కూర్చొని అలాగే నిద్రపోతున్నాడు. మళ్ళీ ఒక టెన్ టైమ్స్ గట్టిగా అరిచేసరికి అలా లేచి మళ్ళీ అలర్ట్ అయినట్టుగా యాక్షన్ చేస్తున్నాడు. లేచి వాష్రూమ్ వెళ్ళొచ్చాడు, మళ్ళీ వచ్చి ఇక్కడ నిద్రపోతున్నాడు. చాలా ముద్దుగా అనిపించింది, అందుకే వీడియో క్యాప్చర్ చేశాను. సో వీడియో తీస్తున్నానని తెలిసేసరికి సిగ్గొచ్చి వెళ్ళిపోయాడు అనమాట, తీయకు తీయకు అని. ఇంకా సరేలే, ఇంకా బాబుది బాక్స్ అది రెడీ చేసేసాను. ఇంక బాబు బుక్స్ అయితే ఈరోజు పంపించమన్నారనమాట. బ్రౌన్ షీట్స్ వేసి నేమ్స్ రాసి పంపించమన్నారు. So around twenty three books ఏదో ఉన్నాయి. సో ఇంక వాడి బ్యాగ్, స్కూల్ బ్యాగ్ కూడా సర్దేశాను. ఇంక వాళ్ళిద్దరు స్నానానికి, వాడిని స్నానానికి తీసుకెళ్ళాలి. సో బెడ్ అంతా కూడా ఇంకా బెడ్షీట్స్ అది మర్చేసి ఇంక వానికి స్నానం చేసి వాడికి తినిపించేసరికి ఇంకా సరిపోద్ది. ఈలోపు వాళ్ళ డాడీ వెళ్ళి ఆఫీస్కి వెళ్ళి ఒకసారి వచ్చేస్తారనమాట అక్కడ వర్క్ చూసుకొని. సో ఫైనల్గా ఇలా ఉంటుందండి నా మార్నింగ్ రొటీన్. రోజు లేయడం, స్నానము, టిఫిన్, బాబు ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా స్కూల్ది పూజ, బట్టలు ఇదే అనమాట. మళ్ళీ ట్వెల్వ్ థర్టీకి అలా వచ్చేస్తారు. ఆ లోపు ఇంకా లంచ్ అది మరి రెడీ చేసేసుకోవాలి. వాళ్ళ డాడీ కూడా లంచ్ చేసేసుకొని మళ్ళీ వెళ్ళిపోతారు. సో ఇది నా మార్నింగ్ రొటీన్. నా మార్నింగ్ రొటీన్ నా మార్నింగ్ రొటీన్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేసేయండి. సో కమెంట్ చేయడానికి ఏముండదులేండి, నాకు తెలిసి ప్రతి ఒక్క హౌస్ వైఫ్ రొటీన్ ఇలాగే ఉంటుంది. ఇంకా బిజీ స్కెడ్యూల్ ఉన్న వాళ్ళు కూడా ఉంటారు పాపం, వర్క్ చేస్తూ ఇన్ని వర్క్స్ చేసుకుంటూ కూడా మళ్ళీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఉన్నారు, జాబ్ చేసుకునే వాళ్ళు ఉంటారు. సో ఇదేం పెద్ద బిజీ లైఫ్ ఏం కాదండి, నార్మల్ లైఫే సరిపోద్ది. I mean అలా అని బాడీ స్ట్రెయిన్ అవ్వకుండా, మార్నింగ్ డ్రెస్ లేకుండా యాజ్ యూజువల్ వర్క్స్ అయితే నాకు సరిపోతుందనమాట. సో ఇంతకుముందు ఇంకా స్కూల్కి వెళ్ళేటప్పుడు ఈ వర్క్స్ చేసుకుని స్కూల్కి కూడా వెళ్ళేదాన్ని. సో ఇప్పుడే ఇంకా నిజంగా చెప్పాలంటే బోర్ కొడుతుంది. సో వర్క్ చేస్తేనే బాగుంటుంది అనిపిస్తుంది. అలా అని బిజీ వర్క్ కాకుండా ఈ వర్క్స్కి రిలేటెడ్ మనకి ఈ వర్క్స్ మేనేజ్ చేసుకుంటూ ఏదైనా వర్క్ చేయాలని అనిపిస్తుంది నాకైతే. చూద్దాం, ఏదైనా జాబ్ అయితే వెతుక్కోవాలని థాట్లో ఉన్నాను. చూద్దాం ఫైనల్గా ఇంకొన్ని రోజులు బాబు ఆ స్కూలింగ్ టైమింగ్స్, తన సెట్టింగ్ ఎలా అవుతుందని చూసి జాబ్ ట్రయల్స్ అయితే చేస్తాను. సో బెడ్రూమ్ అంతా నీట్ పెట్టేశాను. ఇంకా సో బాబుకి స్నానం కూడా చేయించేసాను. ఉప్మా అయితే కొంచెం నేను తినిపించాను, తనే తింటానన్నాడు. సో ఈలోపు సరేలే ఇంకా అని చెప్పి ఇంకా లంచ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసేసాను. లంచ్కి అయితే రసం పెట్టాను, మేమిద్దరం కాబట్టి రోజు రోజు పెట్టుకుంటాను. సో చింతపండు రసం కొద్దిగా అండ్ బీరకాయ తాలింపు అయితే చేశాను. అండ్ మేమైతే చింతనీళ్ళు అంటాము, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఉంటారు. పప్పు చారులాగా చేస్తామన్నమాట. అలాంటి పప్పు కాదు, పప్పుతో కొంచెం చింతచారులాగా చేస్తారు. సో రైస్ కూడా వంపాను, స్టగ్ కుక్కర్లో అలా పెట్టమండి. ఎప్పుడైనా నేను బయటకు వెళ్ళాలి అన్నప్పుడు రైస్ కుక్కర్లో పెట్టేస్తామంతే, మ్యాక్సిమం వంపుతాము. సో అన్నీ కూడా డిషెస్ అన్నీ వాష్ చేసేసాను, బట్టలు అన్నీ ఆరబెట్టేసి వచ్చేసాను వీళ్ళు వచ్చేసరికి. సో ట్వెల్వ్ థర్టీ కల్లా రిత్విక్ వచ్చేసాడు.